నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం. అంగరంగ వైభవంగా శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప దేవస్థానంలో ప- పడిపూజ. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని మల్లమ్మ గుడి వీధిలో వెలిసి ఉన్న శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో స్వామివారి ప్రత్యేక అలంకరణలో దర్శనమిచ్చారు. స్వామివారికి జ్యోతి పడిపూజతో అయ్యప్ప మాలధారణ భక్తుల మధ్య కోలాహలంగా భజన కార్యక్రమం నిర్వహించారు. అల్పాహార ప్రసాద దాతలు గొల్లగుంట రాము సుజాతల ఆధ్వర్యంలో గొల్లగుంట వెంకటముని, గొల్లగుంట మురళీకృష్ణ సతీ సమేతంగా కుటుంబ సభ్యులతో భక్తులకు భజన జ్యోతి పడిపూజలను కనువిందు చేసింది. ఆలయ పూజారి మణికంఠ స్వామి, ఆలయ నిర్వాహకుల కమిటీ సభ్యులతో ఆలయ ఏర్పాట్లు భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ భజన పూజ కార్యక్రమాల అయ్యప్ప మాలధారణ భక్తులు పాల్గొన్నారు.
వీరమణి కంఠుడు వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి
పల్లకి మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి అందాల పల్లకి.
పల్లకి.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. పాహి మాం పాహి మాం కైలాసవాస పాహి మాం స్వామి.
ఓం స్వామియే, ఓం స్వామియే, ఓం స్వామియే
స్వామి.
శరణమయ్యప్ప.
అందరు కలిసి మూడు సార్లు చెప్పండి స్వామి.
శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
స్వామి. విల్లాలి వీరుడు ఎరిమిలి వాసుడు ఏకాంత వాసుడు హరిహర పల్లకి పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. ముఖ సోదరుడు అంతవాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మహిషి మర్దనుడు పల్లకి మదగజ వాహనుడు ఎక్కినాడు పల్లకి మహిషి మర్దనుడు ఎక్కినాడు పల్లకి మదగజ వాహనుడు ఎక్కినాడు పల్లకి. ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడు ఎక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి, బంగారు పల్లకి, మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
కాంతమల వాసు
వేల్ మురుగా, వేల్ మురుగా, వేల్ మురుగా, వేల్ మురుగా, వేల్ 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 మురుగనికే, వేల్ వేల్ మురుగనికే, వేల్ వేల్ మురుగనికే. ఓం
స్వరూపము గంధము నీ నామమెన్నడు మరి అయ్యప్ప. కోటి స్వరూపుడైన భగవానుడు భక్తుల మొరలకించులే. నెయ్యాభిషేకము చేతము నీ దివ్య స్వరూపము గంధము నీ నామమే. పాహిమాం పాహిమాం కైలాసవాస పాహిమాం ధర్మశాస్త్ర పాహిమాం కేశవరేశ పాహిమాం మణికంఠ దేవా పాహిమాం పాహిమాం కైలాసవాస పాహిమాం. ఓం స్వామియే తోడుమయా పరుగున మీరు రారై
శరణమయ్యప్ప. నిత్యముగా నీ తోడుమయా.
మణికంఠహరుడైన భగవానుడు మహాదారణ్యాన తోడులే. ఈ పవిత్ర ఇరుముడి మోసము నీ తారక మంత్రము రక్షతో నీ దివ్య దర్శనము వేడము మమ్మాదరించు స్వామి అయ్యప్ప. పోదాము. మాతా పితులను సేవించి మహిషి విధానో వరించి శబరిగిరిలో వెలసిరిగా మనులను ధన్యుల చేయుటకు సత్యము జ్యోతి వెలుగుమయా నిత్యముగా నీ చూడుమయా పరుగున మీరు రారై.
నామముతో శిలారూపమున
వెలుగుమయా
నిత్యముగా నిన్ను
చూడుమయా పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
మార్గశిరాన మొదలేటి నలుబది దినములు దీక్షతో శరణన భజనలు చేయుతో ఇరుముడి కట్టి పయనింతో.
స్వామి సత్యముతోటి వెలుగుమయా నిత్యముగా నిన్ను చూడుమయా పరుగున మీరు రారయ్యా
శబరిగిరికి పోదాము. భోగికి ముందు చేరాలి, మకర సంక్రాంతి చూడాలి. చాలు చాలు మనకింకా వలదు వలదు ఇక జన్మ.
స్వామి సత్యముతోటి వెలుగుమయా నిత్యముగా నిన్ను చూడుమయా పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
మకర సంక్రాంతి ఏకం స్వామికి, తేనభిషేకం స్వామికి, పూలభిషేకం స్వామికి.
స్వామి సత్యముతోటి వెలుగుమయా నిత్యముగా నిన్ను చూడుమయా పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
కర్పూరహారతి తనకెంతో పానకమంటే మరి ఎంతో, శరణన్న పదము ఎంతెంతో ఇష్టం ఇష్టం స్వామికి.
స్వామి సత్యముతోటి వెలుగుమయా నిత్యముగా నిన్ను చూడుమయా పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
హరివరాసనం స్వామిది, సుందర రూపం స్వామిది, కనుల పండుగ మనదేలే, జన్మ తరించుట మనకేలే.
స్వామి సత్యముతోటి వెలుగుమయా నిత్యముగా నిన్ను చూడుమయా పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం శరణమయ్య.
ఓం స్వామి ఓం స్వామి ఓం స్వామి ఓం స్వామి స్వామి.
ఓం స్వామియే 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 ఓం స్వామియే
జ్యోతియే పొన్నాంబల జ్యోతియే స్వామియే స్వామియే స్వామి శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప స్వామియే స్వామియే అయ్యప్ప స్వామియే.
జ్యోతి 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 జ్యోతియే మా స్వామి జ్యోతియే మా మణికంఠ జ్యోతియే మా రాము స్వామి జ్యోతియే జ్యోతి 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 అయ్యప్ప స్వామి జ్యోతి. ఆడండయ్యా స్వాములాడండయ్యా, అయ్యప్ప కోసమే ఆడండయ్యా. జ్యోతి తట్ట కింద పెట్టి ఆడి పాడి అలసిపోయి, జ్యోతి తట్ట కింద పెట్టి ఆడి పాడి అలసిపోయి, ఆనందంగా మీరు ఆడండయ్యా, అయ్యప్ప కోసమే ఆడండయ్యా. స్వామి అయ్యప్ప కోసమే గొబ్బియ్యలో.
వస్తున్నాము అమ్మవాస మంగళరాజ ఎనిమిది ఏకాంత రూప జ్యోతిష్ రూప స్వామి అయ్యప్ప స్వామి మాల అయ్యప్ప మాల స్వామి పాదో స్వామి పాదో అయ్యప్ప పాదో స్వామి దీక్ష స్వామి దీక్ష అయ్యప్ప దీక్ష స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప అప్పనప్ప అప్పనప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి
అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవి శరణం స్వామియే అయ్యప్ప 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 శరణమప్ప కాపాడప్ప నీవే దిక్కు వస్తున్నాము కాపాడప్ప కరుణించప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం కాలే కాదా స్వామి కాదా తిరుమల కట్టు శరణం అనకే అల్లు ముళ్ళు కాలి ముదులోని స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవి శరణం స్వామి అప్ప శరణమప్ప కాపాడప్ప కరుణించప్ప నీవే దిక్కు వస్తున్నాము కాపాడప్ప స్వామియే అయ్యప్ప ఇల్లాలు వీరవే ఇల్లాలు వీరవే వీరమణి గండవే వీరమణి గండవే ఎంగురునాథనే
సద్గురునాథనే
ఎంగురునాథనే సద్గురునాథనే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప ఇల్లాలు వీరనే నీ గంటనే ముగ్గురన్నదమ్ములట వీరాది వీరులట.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆయురుద్ధరే శతమానం భవతి శతాయుష.
ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సంపూర్ణ విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. పాండేశ వంశతిలకం కేరళీకేళి విగ్రహం ఆంధ్రత్రారణవరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. పంచరత్నకమే సత్యో నిత్య శుద్ధపడేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. త్రయంబకపురాధీతం గణాధిప సమాన్విత్వం గజారూఢమహం వందే శాస్తారం కులదైవతం. శ్రీభూతనాథ సదానంద.
విశ్వమోహనం హరితీశ్వరం ఆరాధ్య పాదుకం అరవిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణకీర్తనం సప్తమానసం వరణలోలుపం నర్తనాలయం అరుణవాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ప్రణయ సత్యకం ప్రాణనాయకం ప్రణతకల్పకం సుప్రభాంచితం ప్రణవమందిరం కీర్తనాప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప.
లోకా సమస్త సుఖినో భవంతు,
లోకా సమస్త సుఖినో భవంతు.
లో
వేల్ మురుగా వేల్ మురుగా వేల్ మురుగా.
హరిహర సుతం ఆనందం ఆనంద చిత్తం
హరిహర హరిహర సుత ఆనంద హరిహర సుత ఆనంద చిత్త
ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప
అయ్యనయ్యప్ప స్వామి స్వామి
స్వామి ఓ అయ్యప్ప
అయ్యనయ్యప్ప స్వామి ఓం ఓం ఆనంద చిత్త సుత
స్వామి ఓ హరి ఓ చిత్తం అయ్యనయ్య ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప హరిహర సుతం ఆనంద చిత్తం ఓ హరిహర సుతం
ఆనంద చిత్త ఓం హరిహర సుత ఓం స్వామి ఓం స్వామి ఓం హరిహర సుత
ఓ స్వామి ఓ హరిహర సుతం ఆనంద చిత్తం
ఆనంద చిత్త
అయ్యనయ్యప్ప
అయ్య అయ్యప్ప స్వామి ఓం హరిహర సుత
స్వామి ఓ హరిహర సుతం ఆనంద సుతం ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప oh Ayyappa
హరిహర సుత ఆనంద చిత్త I Om అయ్యనయ్యప్ప
స్వామి ఓ హరిహర ఆనంద చిత్తం.
స్వామి ఓం హరిహర సుత ఆనంద చిత్త.
భిక్షకు వచ్చే వాళ్ళకి భిక్ష వేసినంతనే స్వామి.
రేపటి రోజున గాజులపల్లిలో మకర పూజ ఉందంట స్వామి. స్వాములందరూ కూడా తప్పకుండా రావాలని స్వామి ఆహ్వానిస్తున్నారు. రేపు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి మన సన్నిధానంలో.
వారి కుటుంబ సభ్యులు మరియు శ్రీ చెంచి భవిత గారు హైదరాబాద్ వాస్తవ్యులు వారు కూడా ఈరోజు.
ప్రతిష్టతి చంద్రమాస్తరతి దీర్ఘమాయుః. బాలయ్య స్వామి బాలయ్య స్వామి.